కార్తీక పౌర్ణమికి అంటే రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఐదవ తేదీ పౌర్ణమికి స్వామివారి వంద సంవత్సరం పూర్తి చేసుకొని నూట ఒకటవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నారు. ఆ సందర్భంగా గత కార్తీక మాసం రెండు వేల ఇరవై నాలుగు కార్తీక మాసం సహస్ర కలశాభిషేకంతో ప్రారంభించుకొని ప్రతి పౌర్ణమికి ఒక విశేషమైన కార్యక్రమం జరుపుకొనుచు రేపు మూడవ తేదీ అంటే నవంబర్ మూడవ తేదీ సోమవారం నుండి నవంబర్ ఇరవై ఏడవ తేదీ శుక్రవారం వరకు ఐదు రోజుల పాటు స్వామివారి శతాబ్ది ఉత్సవాలని ఘనముగా జరుపుకోవడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నవి. ఈ కార్యక్రమంలో భాగంగా మూడవ తేదీ సోమవారం నాడు వినాయక స్వామి వారికి లక్ష ఉండ్రాళ్లతో అర్చన జరుపుకొని స్వామివారికి మహారుద్రాభిషేకం జరపడానికి ఏర్పాటు జరుగుతున్నది. మహారుద్రాభిషేకం అనగా స్వామివారికి నో పదమూడు వందల ముప్పై ఒక్క రుద్రంతో అభిషేకం జరుపుకుంటున్నాము. పర్వతవర్ధని అమ్మవారికి ఐదు వందల మంది ముత్తైదుల చేత నాలుగు రోజుల పాటు కోటి కుంకుమార్చన చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నవి. మరియు ఈ కార్యక్రమంలో ఐదు రోజుల్లో శతచండీ హోమము, శతరుద్ర హోమము, ఆధ్యాత్మిక విశేషములు, ఆధ్యాత్మిక కార్యక్రమములు గరికపాటి నరసింహారావు గారు, ఆకెళ్ళ విభూషణ్ శర్మ గారు, తాతా సందీప్ శర్మ గారు వంటి ఆధ్యాత్మికవేత్తల చేత ప్రవచన కార్యక్రమాలు, మల్లాది సూరిబాబు గారు లాంటి వారి గాత్ర సంగీతములు, భరతనాట్యములు, బుర్రకథలు, హరికథలు, సంకీర్తనలతో పాటు ఈ ఐదు రోజుల పాటు అన్నం సతీష్ ప్రభాకర్ గారి ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మరియును ఐదవ తేదీ పౌర్ణమి రోజున సాయంత్రం నాలుగు గంటలకు స్వామివారి శోభాయాత్ర జరుగుతున్నది. మరియు ఒక విశేషమైన కార్యక్రమం అనగా ఏడవ తేదీ శుక్రవారం నాడు అపర శంకరులు, కంచి కామకోటి పీఠాధీశ్వరులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి మహాస్వామి వారు మనల్ని అనుగ్రహించడానికి మన బాపట్లకు వేంచేస్తూ ఉన్నారు. వారిని ఏడవ తేదీ ఉదయం పాత బస్టాండు వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుండి మన అగ్రహారం శివాలయం వరకు శోభాయాత్రగా తీసుకుని వచ్చి ఉదయం పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు స్వామివారి కరకమలముల చేత మహాకుంభాభిషేకాన్ని జరిపించడానికి కంచి స్వామివారు అంగీకరించి ఉన్నారు. వారు వేంచేస్తున్నారు. కనుక యావన్ మంది భక్తులు ఈ శతాబ్ది ఉత్సవంలో అన్ని కార్యక్రమంలో పాల్గొని స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి అందరూ కూడా స్వామివారి అనుగ్రహముకు పాత్రలు కాగలని కోరుకుంటూ ఓం నమః శివాయ.